రేవంత్ సారు, నాకు సుతం మీ లెక్కనే డౌట్ కొడుతున్నది. కరెంటు మీద ఎవలో కావాలనే కుట్రలు చేస్తున్నారు. మీరు సీమ చిటుక్కుమన్నంతసేపు కరెంటు పోకుండా ఎన్ని తిప్పల పడుతున్నారు. కానీ ఎవలో మిమ్మల్ని బద్నాం చేసడానికి వైర్లు కత్తిరిస్తున్నట్టున్నారు. జర వాళ్ళను దొరకబట్టి మైలపోలు తీయండ్రి. మీరు ఎంత మంచిగా కరెంటు తీసుకొస్తా అంటే ఇచ్చటానికి వీలదేం పోయింది సారు. ఈసారి అస్సలే ఊకొద్దు సారు, లోపటేసిందే కావాలి.
ఇది వరంగల్ కాడున్న ఎంజీఎం దవాఖానా. నిన్న మాపటీలు దగ్గర దగ్గర 5 గంటలు ఆడ కరెంటు పోయిందట. పానం మంచిగా లేక వచ్చిన వాళ్లకు పానాలు పోయేటట్టు అయ్యిందట. ఏడ సుతం కరెంటు లేకపోయే వరకు ఆపరేషన్లు బంద్ పెట్టిండ్రు. ఐసీయూలో ఉన్నోళ్ళు ఆగమాగమైండ్రు. ఇట్లా గ్లూకోజ్ సీసాలు పట్టుకొని బయట వచ్చి కూర్చున్నారు. కొన్ని దినాల కిందటనే ఇట్లనే కరెంటు పోయే వరకు ఒక ఆయన జీవి కూడా ఇడిచిండు. గంత పెద్ద దవాఖాన్లా కరెంటు పోవుడేంది చెప్పుండ్రి. 5 నిమిషాలు 10 నిమిషాలు కాదుల్లో 5 గంటలు కరెంటు లేదట. సర్కారు వాళ్ళేమో మా తాన మస్తు కరెంటు ఉన్నది, కరెంటే పోతలేదని అంటున్నారు. మొన్న ఒక ఆయన కరెంటు పోయిందని సోషల్ మీడియాలో పెట్టినందుకు ఆయన మీద కేసు కూడా పెట్టిర్రు. సర్కారు వాళ్ళేమో అట్లా చెప్తున్నారు. మరి వరంగల్ ఎంజీఎం దవాఖాన్లో కరెంట్ ఎట్లా పోయింది అనేది ఆఫీసర్లకు కూడా సమజైతలేదట. అయితే పబ్లిక్ మాత్రం దీని మీద ముచ్చట మాట్లాడుకుంటున్నారు. దవాఖానా ఊరవతల ఉండాలని అప్పట్లో కొండా సురేఖ మేడం అన్నది కదా.
పురాతనమైనది, నిజాం నవాబ్ కాలం నాటిది. అక్కడ హాస్పిటల్ కట్టింది అధ్యక్ష. అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష.
మేడం చెప్పినట్టు మాట వినకపోవడంతోనే ఇట్లయితున్నదని అంటున్నారు. నడిఊర్లో దవాఖానా ఉండే వరకు ఊరోళ్లకు దవాఖానకు ఒకటేసారి కరెంట్ ఇచ్చుడు సరిపోతలేదట. దీంతో ఇట్లా 5 గంటలు బంద్ పెట్టాల్సి వచ్చిందని మాట్లాడుకుంటున్నారు. ఇంకో దిక్కు మన రేవంతం సార్ చెప్పినట్టు కొందరు కరెంటోళ్ళే వైర్లు కత్తిరించారు కావచ్చు అని సుతం అనుకుంటున్నారు. హే ఇవన్నీ కాదు, దవాఖానలో పెట్టే ట్రాన్స్ఫార్మర్ల నూనె అయిపోయింది, అక్కడ ఉన్నోళ్ళు చూసుకోకపోయే వరకు కరెంటు బంద్ అయింది, మళ్ళా ట్రాన్స్ఫార్మర్ ఇప్పి దాంట్లో నూనె పోసి ఎక్కించే వరకు ఆలస్యమైందని వరంగల్ వాళ్ళు చెప్తున్నారు. కానీ నిన్న మందు దొరకలేదని ఎవరో అన్నారని మందు మంత్రి వచ్చి అదేం లేదని మాట్లాడిపోయిండు. మరి అట్లనే దవాఖానలో కరెంటు పోతుంటే కరెంటు మంత్రి మాట్లాడాలే కదా, దవాఖానల మంత్రి సుతం మాట్లాడాలే కదా. మరి ఇప్పటిదాకా వాళ్ళు మాట్లాడతలేరు. మరి ఎప్పుడు మాట్లాడతారో చూద్దాం ఇక.